జై శ్రీరామదూతాయ హనుమతే నమః. అందరికీ నమస్కారం. హనుమ జయంతి మనకు చైత్రమాసంలోనూ అలాగే వైశాఖ మాసంలోనూ వస్తుంది. అయితే స్వామివారు ఈ భూమి మీద మొదట అవతరించినది ఈ వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి శనివారం రోజున స్వామివారు జన్మించారు. అంటే మానవలోకంలో జన్మ తీసుకున్నారు. అయితే స్వామివారు ఒకసారి సూర్యుడిని ఫలం అనుకొని మృంగివేయటానికి బాల్యంలో ప్రయత్నిస్తుండగా ఇంద్రుడు తన వజ్రాయుధం హనుమంతుల వారిపై ప్రయోగించటం వలన స్వామివారు కొన్నాళ్ళు స్పృహ తప్పి అలాగే ఉండిపోయారు. తిరిగి చైత్రమాసంలో వచ్చే హనుమ జయంతి రోజు మెలకువలోకి వచ్చారు. తద్వారా మనము రెండు హనుమ జయంతులు జరుపుకుంటున్నాం. హనుమపై వజ్రాయుధ దాడికి వాయుదేవుడికి కోపం వచ్చి ఈ సృష్టిలో వాయువును స్తంభింపజేయగా అప్పుడు దేవతలు, ఇంద్రుడు క్షమాపణ చెప్పి స్వామివారికి అనేక వరాలను ప్రసాదించారు. కనుక హనుమంతుల వారిని నమ్మి హనుమ ఆరాధన, రామభక్తి చేసిన వారికి తీరని కోరిక అంటూ ఏది ఉండదు. వారికి అన్నింటా శుభం, లాభం, విజయం చేకూరుతాయి. ఈ రోజున స్వామివారికి భక్తితో ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యంగా మర్చిపోకుండా కొబ్బరికాయ, అరటి పండ్లు, అప్పాలు, వడలు సమర్పించాలి. పూలల్లో పారిజాతం పూలు స్వామివారికి ఇష్టం. మాలగా తమలపాకుల మాల సమర్పించి హనుమ గుడికి వెళ్ళి సింధూరం సమర్పించి మీకు వీలైనన్ని ప్రదక్షిణలు శ్రీరామదూతాయ హనుమతే నమః అనుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. సింధూరం ఇంటికి తెచ్చుకొని పిల్లలకు రోజు బొట్టుగా పెట్టడం వలన వారిలో శారీరక బలం, మానసిక బలం, బుద్ధి బలం వికసిస్తాయి. పెద్దలు ఈ రోజున హనుమాన్ చాలీసా తప్పక పారాయణ చేయాలి. అలాగే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ శ్రీరామ శ్లోకంను కూడా కనీసం మూడు సార్లైనా జపించాలి. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబార్పణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే.